నమస్కారం. ఈరోజు మహనీయుడు 38 సంవత్సరాల వయస్సులోనే ప్రపంచాన్ని విడిచిపెట్టి వెళ్ళినటువంటి గొప్ప శ్రీరామకృష్ణుల వారికి ప్రత్యక్ష శిష్యుడు యోగానంద గారి జయంతి భారతీయ కాలమాన ప్రకారం, ఇంగ్లీషు కాలమాన ప్రకారం వారి యొక్క ఆరాధన. ఇది ఒక అపూర్వమైనటువంటి ఘట్టం. మనిషి జీవితంలో 38 సంవత్సరాల వయస్సులో ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళేటప్పటికే పూజలు అందుకునేటటువంటి ఒక మంచి మనిషిగా తయారైనటువంటి వారి జీవన విధానం ఏం చేయాలి అనేది రామకృష్ణుల వారి యొక్క ప్రసక్తి ఎందుకు రావాలి అంటే, రామకృష్ణుల వారు ఎందరో యువకుల్ని భగవన్ముఖంగా మార్చారు, భగవంతుడి వైపు మార్చారు. ఈ అబ్బాయి కూడా రామకృష్ణుల వారు ఉండే దగ్గరే ఉండేవాడు. కానీ రామకృష్ణుల వారిని ఎప్పుడూ కలిసింది లేదు. ఆ చుట్టుపక్కలే పూలు కోసుకొని వెళ్ళేవాడు. ఈ అబ్బాయి మొదటి నుంచి కూడా ఆనాటికి యోగేంద్రనాథ్ రాయ్ చౌదరి, ఇప్పుడు ఆయన మనం స్వామి యోగానందగా మనం పిలుచుకుంటున్నాం. ఆయన రామకృష్ణుల వారిని ఒకసారి కేశవ చంద్రసేన్ అనేటటువంటి ఒక బ్రహ్మ సమాజ నాయకుడు ఒక పాంప్లెట్ వేశారు రామకృష్ణుల వారి యొక్క గొప్పతనాన్ని గురించి. ఆ పాంప్లెట్ ఈ అబ్బాయికి దొరికింది. ఈ అబ్బాయి ఆ పాంప్లెట్ చదువుకొని, ఈ రామకృష్ణుల వారు ఇక్కడే కదా ఉన్నారు, ఇతన్ని మనం చూద్దామని చెప్పి వెళ్ళాడు. వెళితే లోపల గదిలో దక్షిణేశ్వరంలో బాగా నిండిపోయి ఉన్నారు. లోపల వారు ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఈ అబ్బాయి లోపలికి పోకుండా బయట నిలబడ్డాడు. ఈ అబ్బాయి వచ్చినటువంటి విషయం రామకృష్ణుల వారికి వాస్తవానికి తెలియకపోవచ్చు, వస్తాడని కూడా తెలియకపోవచ్చు. కానీ వచ్చిన తర్వాత రామకృష్ణుల వారు బయట భక్తులు ఉన్నారు, వారిని లోపలికి తీసుకురండి అని చెప్పారు. బయట వెళ్ళినటువంటి ఆ యొక్క భక్తుడికి బయట భక్తులు ఎవరు కనపడాల, స్వామి యోగానంద మాత్రమే కనపడ్డాడు. అతన్ని లోపలికి తీసుకొని వచ్చిన తర్వాత అతన్ని అడిగాడు, నువ్వెవరబ్బాయివి, నువ్వేం చేస్తుంటావు అని అడిగాడు. ఫలాని వ్యక్తి యొక్క కుమారుడిని నేను అనిన తర్వాత, మీ నాన్నగారు నాకు బాగా తెలుసు, నీకు మంచి జీవితాన్ని పొందడానికి అవసరమైన లక్షణాలు ఉన్నాయి, నువ్వు అప్పుడప్పుడు నా దగ్గరికి వచ్చిపోతుండు అన్నాడు. ఈ ప్రక్రియలో ఆయనకి వారు భక్తుడుగా మారారు. ఈ దేశంలో ఉన్నటువంటి అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే, మంచిగా జీవిస్తే మంచిగా జీవించమని జనమే చెప్తారు, మంచిగా జీవిస్తే దాన్ని తట్టుకోలేరు.
అందుకని ఇతను రామకృష్ణ పరమహంస దగ్గరికి పోవడం వల్ల ఇతను కూడా రామకృష్ణ పరమహంసలాగా మారిపోతాడేమో అనేటటువంటి ఉద్దేశంతో అతన్ని వెళ్ళొద్దు అని తల్లిదండ్రులు చెప్పేదానికి అవకాశం ఉంది కాబట్టి అతను చెప్పకుండా ఇంట్లో రామకృష్ణుల వారిని తరచూ వెళ్ళేవాడు. అయితే ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. రామకృష్ణ పరమహంస యొక్క రామకృష్ణ కథామృతాన్ని కానీ, వారి రామకృష్ణ మిషన్ వారి ప్రచురణ అయినటువంటి రామకృష్ణ ప్రభ కానీ ఖచ్చితంగా చదవాలి. ఎందుకంటే రామకృష్ణ పరమహంస ఇటువంటి మహనీయుల్ని తయారు చేయడంలో రెండూ నేర్పించాడు. వాళ్ళకి లోకంలో ఎట్ట బతకాలో నేర్పించాడు, అదే ప్రక్రియలో ఆధ్యాత్మికంగా ఎలా బతకాలో నేర్పించాడు. ఇతను 100కి 100% భగవద్భక్తి కలిగినటువంటి మానవుడు. ఓ సందర్భంలో ఇతను కలకత్తా నుంచి దక్షిణేశ్వరానికి పడవలో వస్తున్నాడు. పడవలో వస్తూ ఉంటే ఆ పడవలో ఉన్నవాళ్ళు బహుశా ఈ అబ్బాయిని అడిగారేమో, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అంటే దక్షిణేశ్వరంలో రామకృష్ణ వారిని చూడడానికి వెళ్తున్నాను, దర్శించడానికి వెళ్తున్నాను అనగానే ఆ పడవలో ఉన్నటువంటి కొంతమంది రామకృష్ణ పరమహంసల్ని హేళన చేయడం, రామకృష్ణ పరమహంసని తక్కువ చేసి మాట్లాడడం చేశారు. ఈ అబ్బాయి దక్షిణేశ్వరానికి వచ్చిన తర్వాత జరిగినటువంటి అంశాలు లేకపోతే ఆ విషయం చెప్పిన తర్వాత రామకృష్ణుల వారు కోప్పడ్డారు. కోప్పడ్డం అంటే వాళ్ళని తయారు చేయడం. ఏమని, బుద్ధుందా నీకు అసలు? నీ గురువుని వాళ్ళు అవమానిస్తూ ఉన్నారు, అవమానిస్తూ ఉంటే దాన్ని నువ్వు ప్రతిఘటించాలి. గురువుని తిడుతూ ఉంటే వింటూ ఉన్నటువంటి నీ యొక్క మంచితనం అసమర్థత కింద ఉంటుందే గాని సమర్థత కింద రాదు యోగిన్. అందువల్ల అవసరమైతే శాస్త్రం ఏం చెప్తూ ఉంది, గురువుని అవమానించేటటువంటి హేళన చేసే వాళ్ళని ప్రతిఘటించడంలో వాళ్ళు అవమానించడం ఆపకపోతే గురువు గారి కోసం తలైనా నరికేయమని శాస్త్రం చెప్తూ ఉంది. మరి నువ్వు అది చేయకుండా నువ్వు ఈ విధంగా ఎలా తప్పించుకుంటావు అని గురుభక్తిని బోధించినటువంటి వ్యక్తి రామకృష్ణ పరమహంస. అంటే ఇందులో సాధారణమైనటువంటి ఒక బాలుల్లో ఉన్నటువంటి మంచితనాన్ని స్ట్రీమ్ లైన్ చేయడం. అరే బాబు, ఈ లోకంలో నువ్వు బ్రతకడానికి అవసరమైనటువంటి ధైర్య సాహసాలు ఉండాలి, మంచితనం ఒకటే పనికిరాదు. అదేవిధంగా ఒకసారి ఒక చిన్న బాండలు కొనుక్కోరమ్మన్నాడు, డబ్బులు ఇచ్చాడు రామకృష్ణ పరమహంస. డబ్బులు ఇస్తే ఇతను అంగడికి వెళ్ళాడు. అంగట్లో ఉన్నటువంటి వ్యక్తి బొట్టు గిట్టు నాలాగా పెట్టుకొని ఉండే తలకే ఇతను ఏమనుకున్నాడంటే ఇతను చాలా భక్తుడు అనుకున్నాడు. డబ్బులు ఇచ్చాడు, బాండలు తెచ్చాడు. ఆ బాండలంతా కూడా పగిలిపోయింది. రామకృష్ణ వారు అప్పుడు కూడా చెప్పాడు, నాయనా, లౌకికమైనటువంటి వ్యక్తులు, వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులు వాళ్ళ లాభార్జన చూస్తారు. నువ్వు వాళ్ళు దైవభక్తులు అని నువ్వు అనుకోవాల్సినటువంటి అవసరం లే. దైవభక్తి అనేది వాళ్ళ వ్యక్తిగతం. నువ్వేం చేయాలి, తప్పనిసరిగా ఆ మూకుడు తీసుకొని జాగ్రత్తగా ఉందా లేదా తట్టి చూసి అవసరమైతే బేరమాడి ఆ తర్వాత వస్తువు తెచ్చుకోవాలి. అంతేగాని మూర్ఖంగా, పిచ్చితనంగా, మంచితనం అనేటటువంటి ఆలోచనతో నువ్వు మోసపోకూడదు అని రెండవ పాఠం చెప్పాడు. మూడవ పాఠం అత్యంత కీలకమైనటువంటిది. ఓ రోజు పెట్టి తీయంగానే గుడ్డలు పెట్టి అందులో ఒక బొద్దింక ఉండింది. ఆ బొద్దింక బయట రామకృష్ణ వారి బట్టల్లో ఉండింది. రామకృష్ణ వారు ఏమన్నా అంటే, నాయనా ఈ బొద్దింకని చంపేసేయన్న. ఇతను బయటికి తీసుకోపోయి ఆ బొద్దింకను వదిలేసి లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చిన తర్వాత అడిగాడు, ఏం చేసావన్నాడు. వదిలేశానన్నాడు. గురువు గారు చెప్పినటువంటి మాటని తిరస్కరించావు, దీనివల్ల నీకేం నష్టం లేదు. కానీ ఆధ్యాత్మిక మార్గంలో కానీ లౌకికమైనటువంటి మార్గంలో కానీ నువ్వు ఎంచుకున్నటువంటి గురువు యొక్క మాటని తిరస్కరిస్తే నీకు చాలా పెద్ద నష్టం వస్తుంది. అంటే చిన్న నష్టం అప్పుడే నువ్వు జాగ్రత్త పడాలి, నిన్ను నువ్వు తెలుసుకోవాలి. చిన్న నష్టం అప్పుడే, మూకుళ్ళో నష్టపోతే ఏం కాదు, కానీ జీవితంలో నష్టపోతే. ఒక ఉపాధ్యాయుడు గౌరవ భావంతో విద్యార్థులు అభివృద్ధి చెందాలి అనేటటువంటి కోరికతో పాఠాలు చెప్తూ ఉన్నప్పుడు దాన్ని విని పరీక్షలకు నువ్వు సంసిద్ధుడు కాకపోతే గురువు గారి మాటను ధిక్కరించినట్టే. గురువు గారి మాటను ధిక్కరించడం వల్ల నువ్వేం పొందగలవు? నువ్వు చదువుకునేటటువంటి వాడు గురువు గారి మాట వినాలి, గురువు గారు ఏం చెప్తే అది వినాలి, గురువు గారిలో లోపాలు ఎతకూడదు. గురువు గారు ఎప్పుడు తన లోపాలు తనకు ఉండొచ్చు, శిష్యుల పట్ల మాత్రం ప్రేమభావంతో చెప్తాడే గాని పిల్లవాడు నశించిపోవాలని ఏ గురువు ఏ శిష్యుడికి బోధించడు. ఇటువంటి అనేక పాఠాలు చెప్పి యోగిని నిజమైనటువంటి యోగానందగా ఈ ప్రపంచానికి అందించాడు. అయితే 1899లో, అంటే దాదాపుగా ఆయన 38 సంవత్సరాల నుండి 39వ సంవత్సరంలోనే ఈ లోకాన్ని నుంచి వెళ్ళిపోయే ముందు ఒక అద్భుతమైనటువంటి ఘటన జరిగింది. రామకృష్ణుల వారు అప్పటికే లేరు, కానీ రామకృష్ణుల వారు ఆయన కనిపించాడు యోగానందకి. కనిపించి, యోగానంద, ఇప్పటికి నీ అవతారాన్ని విరమించు, మళ్ళీ నీ అవసరం ఉంది, రావాల్సి ఉంటుంది అన్నాడు. కానీ యోగానందకి తిరిగి రావాలని కోరిక లేదు. అయ్యా, నేను మళ్ళీ పుట్టి ఇదంతా ఎందుకు, నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని నేను చేరుకున్న తర్వాత మళ్ళీ నేను రావాల్సిన అవసరం లేదు కదా అని చెప్పినప్పుడు రామకృష్ణుల వారు అంగీకరించలేదు. నాయనా, అప్పుడు గిరీష్ చంద్ర ఘోష్ అనేటటువంటి రామకృష్ణుల వారి ఇంకొక భక్తుడు. అతను ఎటువంటి వాడంటే ఫాదర్ ఆఫ్ the drama, అంటే ఈ భారతదేశంలో రంగస్థల పితామహుడు. ఈవేళ అయితే సినిమాలు ఉన్నాయి, ఆవేళ నాటకాలు ఉండేవి. నాటకాల్లో ఈవేళ చిరంజీవిదే పొజిషను, లేకపోతే మహేష్ బాబుదే పొజిషను, అభిషేక్ బచ్చన్ they position, Amitabh Bachchan they position, Salman Khan they position, ఆ పొజిషను గిరీష్ చంద్ర ఘోష్.
గిరీష్ చంద్ర ఘోష్ చెప్పాడు, గురువు గారి మాట నువ్వు తిరస్కరించరాదు, గురువు గారు ఏం చెప్తే అది వినన్నాడు. ఆ తర్వాత గురువు గారికి చెప్పుకున్నాడు, గురువు గారు నేను మళ్ళీ మీరు చెప్పిన పని చేయడానికి నేను రావడానికి సంసిద్ధమే అని అన్నాడు. ఆ తర్వాత అతను ప్రశాంతంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాడు. తిరిగి ఎప్పుడు వస్తాడు ఏందనే దాని మీద మనం వాద వివాదాలు చేయడం కన్నా ఆయనలో ఉన్నటువంటి గురుభక్తిని అర్థం చేసుకోండి. గురువు గారు మీకు ఏమన్నా చెప్తే, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు సాయికి కానీ, లేకపోతే సాయి ద్వారా యోగేష్కి కానీ, లేకపోతే సుశాంత్కి కానీ, లేకపోతే ఇతరత్రమైనటువంటి యూనస్కి కానీ, వీళ్ళందరికీ కూడా ప్రత్యోగితా దర్పణ అనేటటువంటి పుస్తకం పంపిస్తా. ఆ ప్రత్యోగితా దర్పణం దేనికి ఉంది? కాంపిటేటివ్ మ్యాగజైన్ అది. ఆ కాంపిటేటివ్ మ్యాగజైన్ మీరు చదువుకోవాలి. నెల 30 రోజులు ఉంది, అందులో ఎన్ని పేజీలు ఉంటాయి? ఒక 150 పేజీలు ఉంటాయి. అంటే రోజుకి ఎంత? దాదాపుగా 4.5 పేజీ. రోజుకు 4.5 పేజీ చదివి దాన్ని నువ్వు అర్థం చేసుకొని నువ్వు రెడీగా సంసిద్ధుడు అయితే ఈ లౌకిక ప్రపంచాన్ని జయించగలవు. ఆయన ఆధ్యాత్మిక ప్రపంచాన్ని జయించాడు. మీరు లౌకికమైనటువంటి ప్రపంచాన్ని జయించాలి అంటే 100కి 100% గురువు గారు చెప్పినటువంటి మార్గంలో పోవాలి. ఈరోజు మనం యోగానంద గారికి, అదేవిధంగా యోగానంద గురువు గారు అయినటువంటి రామకృష్ణుల వారికి, శారదామాతకి, స్వామి వివేకానందకి ముగ్గురికి మనం పుష్పాలు సమర్పించి వారి యొక్క కృపా కటాక్షాలతో మన బుద్ధి, మన యొక్క మనస్సు, మన యొక్క శరీరము సన్మార్గమునందు నడిచేలాగా మనల్ని వాళ్ళు ఆశీస్సులతో మేల్కొల్పుగాక.